నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మహిళలు ఎక్కువగా విడాకులు తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తమ భర్త ఇబ్బందులు పెడుతూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు. రకరకాల కారణాలతో అయితే, వ్యక్తిగత కారణాలతో అయితే విడాకులు తీసుకుంటూ ఉన్నారు. తాజాగా ఒక భర్త మనం చూసుకుంటే తన భార్య తనను వేధిస్తూ ఉందని చెప్పేసి కోర్టుకు వెళ్ళడం జరిగింది. కువైట్ మహిళ తన భర్తను తీవ్రంగా వేధించిందని చెప్పి విభేదాలకు కారణమైంది మరియు వైవాహిక జీవిత ఒప్పందాన్ని ఉల్లంఘించిందని రుజువైన తర్వాత ఫ్యామిలీ కోర్టు ఆమెకు విడాకులు ఇవ్వాలని తీర్పునిచ్చింది. అలాగే ఆమెకు సంబంధించిన ఆర్థిక మరియు చట్టపరమైన హక్కులన్నిటినీ తొలగించింది. ఎవరైనా విడాకులు తీసుకున్నప్పుడు భరణం ఇస్తారు కదా, ఆ యొక్క భరణానికి సంబంధించిన హక్కులన్నీ తొలగించిందనమాట, కోర్టు తొలగించిందన్నమాట. అలాగే భర్త తరపు లాయర్ అయితే వాదించడం జరిగింది. ఆడియో రికార్డులు, సందేశాలు మరియు సాక్ష్యాలతో కూడిన సమగ్ర ఫైల్ని అయితే ఆయన కోర్టుకు సమర్పించడం జరిగింది. అలాగే ఆమె పదే పదే తన భర్తను అవమానిస్తూ ఉందని చెప్పేసి, అలాగే బెదిరింపులకు పాల్పడుతూ ఉంది, అలాగే అతని ప్రతిష్టకు పరువుకు నష్టం కలిగించేలాగా చేసిందని చెప్పి ఆ లాయర్ కోర్టులో నిరూపించడం జరిగింది. భార్య ఉద్దేశపూర్వకంగా భర్త కుటుంబంతో చాలా గొడవలు చేసిందని చెప్పేసి, ఆమె వైవాహిక విధులకు నెరవేర్చడానికి నిరాకరించిందని చెప్పేసి, అంటే ఆమె సంసారం చేయడానికి నిరాకరించిందని చెప్పేసి లాయర్ కోర్టులో చెప్పడంతో ఎటువంటి భరణం కానీ ఏమీ ఇవ్వకుండా ఆమెకైతే విడాకులు మంజూరు చేయడం జరిగింది. దీంతో ఆ యొక్క భర్త ఆమెకు ఒక్క మియా ఫిల్స్ కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.